మనం కొత్తగా యాప్ లాంచ్ చేయడం జరిగింది. సో మరి railway N T P C course one year వ్యాలిడిటీతో legendary ఫ్యాకల్టీస్తో కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. క్లాసెస్ డెమోస్ చూడండి ఫస్ట్. డెమోస్ చూసి ఫ్యాకల్టీస్ ఎవరో చెక్ చేసుకోండి, the best faculties. ఆ క్లాసెస్ నచ్చితేనే మీరు ఆ ఫోర్ హండ్రెడ్ ఖర్చు పెట్టి క్లాసెస్ తీసుకోండి. వన్ ఇయర్ వ్యాలిడిటీ అయితే వస్తుంది. Thank you. Welcome to our channel Aryan Institute. మరి చాలామంది రైల్వే ఆస్పిరెంట్స్కి ఫేవరెట్ జాబ్ ఏంటి అంటే చాలామంది వరకు టికెట్ కలెక్టర్, రైల్వే టీసీ ఉద్యోగానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మరి ఈ రైల్వే టీసీ ఉద్యోగం అనేటువంటిది నోటిఫికేషన్ మనకి వెరీ సూన్ ఒక వన్ వీక్లో రాబోతుంది. సో ఈ రైల్వే టీసీ అవ్వాలంటే క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి, ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు, అదేవిధంగా మనకి సాలరీ ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ రైల్వే టీసీగా మీరు సెలెక్ట్ అయితే ప్రమోషన్ ఏ రేంజ్లో ఉంటుంది, మీరు కెరియర్లో ఎంత బాగా సెలెక్ట్ సెట్ అవ్వచ్చు, సాలరీలు ఎంత ఉంటాయి, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అలా కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోటిఫికేషన్ మనకు వన్ వీక్లో అయితే రాబోతుంది. అదేవిధంగా మీరు మా మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే target government job అనే మెంటార్షిప్ ప్రోగ్రామ్ తీసుకొచ్చాం. ఈ విధమైనటువంటి ఆన్లైన్ ప్రోగ్రామ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం మాత్రమే తీసుకురావడం జరిగింది. ఆఫ్లైన్లో ఏ విధంగా ఉంటుందో అలాంటి కోచింగ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాయిన్ అయితే, ఒక ఎక్స్ అనేటువంటి వ్యక్తి జాయిన్ అయితే అతని యొక్క పూర్తి వివరాలు తెలుసుకుని అతనికి ఏ టైంలో చదవడానికి కుదురుతుందో తెలుసుకొని అతనికి అనుగుణంగా ఒక వ్యక్తిగతమైన షెడ్యూల్ వేస్తాం. దీనివల్ల ఎంప్లాయీస్, పార్ట్ టైం ఎంప్లాయీస్, మహిళలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్లో ఏం చదవాలని ఇచ్చామో దానికి అనుగుణంగా మెటీరియల్ మేమే ఇస్తాం. మెటీరియల్ పీడిఎఫ్ ఫార్మేట్లో ఇచ్చిన తర్వాత దానికి అనుగుణమైన the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇస్తాం. క్లాసెస్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు ఏ షెడ్యూల్ అయితే ఇచ్చామో ఆ షెడ్యూల్ మీద ఆ రోజు సాయంత్రానికి టెస్ట్ పెడతాం. టెస్ట్ పెట్టేసిన తర్వాత మీ బ్యాచ్లో ఉన్న యాభై మెంబర్స్ తోటి కలిపి మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ అందిస్తాం. ప్రోగ్రెస్ కూడా ఇచ్చేసిన తర్వాత వీక్లీ కంప్లీట్ అయిన సిలబస్ మీద ప్రతి సండే ఒక రివిజన్ టెస్ట్ పెడతాం. తర్వాత సబ్జెక్ట్ వారీ టెస్టులు పెడతాం, గ్రాండ్ టెస్టులు పెడతాం. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి అబాండెంట్గా బిట్స్తో బిట్ బ్యాంకులు ఇస్తాం. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అందిస్తాం. ఇలా ఏ టు జెడ్ కంటెంట్ రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో ఇచ్చి రెండేళ్లలో మీతో ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం కొట్టించే విధంగా ఈ ప్లాన్ ఈ ప్లాన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి ప్రోగ్రామ్ మరి ఎక్కడా లేదు. బట్ ఇంత వ్యాలిడిటీ, ఇన్ని రెండు సంవత్సరాల వ్యాలిడిటీ, ఇంత కంటెంట్ ఇచ్చేటువంటి ప్రోగ్రామ్ యొక్క ఫీజు అనేటువంటిది కేవలం రెండు వేల రూపాయలు. అది కూడా బ్యాచ్కి యాభై మందిని తీసుకుంటాం. కొత్త బ్యాచ్ అనేటువంటిది సెప్టెంబర్ రెండున ప్రారంభమవుతుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఆ గ్రూప్లో కేవలం మీకు ఈ బ్యాచ్ గురించి అప్డేట్స్, బ్యాచ్కి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే తీరుస్తాం తప్ప పీడిఎఫ్లు కానీ క్విజులు కానీ ఉండవు. అనవసరంగా టైం పాస్కి జాయిన్ అవ్వద్దు. బట్ వన్స్ మీరు నమ్మి మా ప్రోగ్రాంలో జాయిన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే విధంగా వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తూ చదివిస్తూ మీతో జాబ్ కొట్టించే బాధ్యత మేము మా ఫ్యాకల్టీస్ తీసుకుంటాం. Thank you. మరి రైల్వే టీసీకి సంబంధించి చూసుకుంటే ఒకప్పుడు రైల్వే టీసీ అనేటువంటి సపరేట్గా ఉండేదండి. కానీ ఇప్పుడు రైల్వే టీసీలో మూడు రకాలు ఉన్నాయి. ఏంటంటే కమర్షియల్ క్లర్క్ అంటే మీకు రైల్వే స్టేషన్లో చూస్తుంటారు, టికెట్లు ఇస్తుంటారు. ఎంక్వైరీ క్లర్క్, ఎంక్వైరీ క్లర్క్ అంటే ఏంటి?
మనం రైల్వేకి సంబంధించి ఏదైనా ఎంక్వైరీకి సంబంధించి వెళ్తే ఎంక్వైరీకి మనకు సపోర్ట్ ఇస్తారు కదా, వాళ్ళు ఎంక్వైరీ క్లర్క్స్ అనమాట. తర్వాత టికెట్ క్లర్క్స్, టికెట్స్ మనకి చెక్ చేసేటువంటి టికెట్ టీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు, వీళ్ళు ముగ్గురిని కలిపేసి మనకి మనకు కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనే విధంగా ఒకే పోస్ట్ గా మార్చడం అయితే జరిగింది. మరి ఈ ఉద్యోగాలు మనకి RRB NTPC ఎగ్జామ్ ద్వారా మీరు ఈ ఉద్యోగాలు పొందేటువంటి అవకాశం అయితే రైల్వే టీసీ ఉంటుంది. మన ధోని కూడా ఈ జాబే చేశాడు అనమాట. సో మరి ఫస్ట్ లో క్రికెట్ రాకముందు. సో మరి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనేటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు చెప్పినటువంటి ఉంటాయన్నమాట. అంటే మీరు commercial cum ticket clerk select అయితే మీరు ఎంక్వైరీ వేయొచ్చు, ఎంక్వైరీ దగ్గర వేయొచ్చు, టికెట్స్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర వేయొచ్చు, రైల్వే టీసీగా కూడా వేయొచ్చు. అక్కడ ఆ స్టేషన్కి ఉన్నటువంటి అవసరాన్ని బట్టి ఉంటుంది. బట్ వన్స్ మీరు టికెట్ క్లర్క్గా జాయిన్ అయ్యారు కదా అని చెప్పేసి లైఫ్ టైం అలాగే ఉండదు. తర్వాత ఇంకో స్టేషన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ అవసరాన్ని బట్టి మిమ్మల్ని ఈ మూడు అంశాల్లో దేనొక దాని కింద మిమ్మల్ని వాడుతారనమాట. సో ఈ విధంగా మీకు టికెట్ క్లర్క్ అయితే ఉంటుంది. మరి ఈ విధంగా టికెట్ క్లర్క్ కావాలన్నప్పుడు ఏ ఎగ్జామ్ ద్వారా వెళ్ళాలని చెప్పాను మీకు? ఎన్టీపీసీ. మరి ఎన్టీపీసీలో రెండు రకాల పోస్టులు ఉంటాయి కదా, ఒకటి గ్రాడ్యుయేట్ పోస్టులు, రెండు అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు. గ్రాడ్యుయేట్ పోస్టులు అంటే ఏంటి? డిగ్రీ అర్హత ఉండాలి. అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ అర్హత ఉండాలి. మరి టీసీ అవ్వాలంటే మీకు ఏ అర్హత ఉండాలి? అండర్ గ్రాడ్యుయేట్, ఇంటర్మీడియట్ అర్హత ఉంటే చాలు. సో మరి ఇంటర్మీడియట్ అర్హత ఇంత మంచి జాబ్ అనేటువంటిది అసలు మనకి కేంద్ర ప్రభుత్వ సర్వీసెస్ లోనే ఉంది, అది కూడా రైల్వేలో ఉన్నాయి. మిగిలిన చోట్ల ఇంటర్మీడియట్ అర్హతతో చాలా చిన్న చిన్న జాబ్లు ఉంటాయి అనమాట. సో దీనికి ప్రమోషన్స్ కూడా ఒక రేంజ్ లో వెళ్ళొచ్చు అనమాట. చాలా మీరు ఉన్నత స్థాయికి లెవెల్ సెవెన్ వరకు కూడా వెళ్ళిపోతారనమాట. సో అవన్నీ కూడా డీటెయిల్స్ చూద్దాం మనం. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే చాలండి. వయో పరిమితి ఎంత ఉండాలి? పద్దెనిమిది నుంచి వయో పరిమితి ఎయిటీన్ అండి, ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఉండాలి. మరి బీసీలకు మూడు సంవత్సరాలు, ఎస్సీలకు ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎన్సీసీ కోట ఇవన్నీ కూడా యాజ్ పర్ రూల్స్ అనేటువంటి ఉంటాయన్నమాట. వయో పరిమితి పెంచేటువంటి అవకాశం కూడా ఉందని తెలుస్తుంది, మరి చూద్దాం. అదేవిధంగా ఎగ్జామ్ కూడా తెలుగులో కూడా రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం మీకు. తెలుగు మీడియం వాళ్ళు కూడా రాసుకోవచ్చు. మన ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వండి, మొత్తం మేమే చూసుకుంటాం, మిమ్మల్ని ఎన్టీపీసీ జాబ్ మేము కొట్టిస్తాం గ్యారంటీగా. మీరు ఫాలో అవ్వాలి. జాయిన్ అయిపోయి మర్చిపోయి మేము ఫోన్ చేస్తే ఆన్సర్ చేయకుండా, మేము క్వశ్చన్స్ అడిగితే చెప్పకుండా, మేము టెస్టులు పెడితే రాయకపోతే అలా కాదు. మేము రోజు మీకు కాల్ చేస్తాం, చదవండి, రాయండి, రాసారా లేదా అంటే రెస్పాండ్ అవ్వాలి. ఒక టీచర్కి రెస్పాండ్ అయ్యి మీరు మీరు మాకు మేము చెప్పింది చెప్పినట్టు చదివితే మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ జాబ్ మేము కొట్టిస్తాం అనమాట. ఆఫ్లైన్ ఆన్లైన్లో టెస్టులు ఇస్తారు, క్లాసులు ఇచ్చి వదిలేస్తారు. కానీ ఇలా ప్రతిరోజు ఫోన్ చేసి అడగడం, టెస్ట్ రాసారా లేదా, నిజంగా నువ్వు చదివావా, చదివితే దీనికి ఆన్సర్ చెప్పు, ఇట్లా అడిగేటువంటి ప్రోగ్రామ్ ఎక్కడ లేదు మన దగ్గర తప్ప. మీరు జాయిన్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, నెక్స్ట్ చూస్తే ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుంది? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కానీ రైల్వేలో ఉన్న బెస్ట్ అవకాశం ఏంటంటే మీరు ఫైవ్ హండ్రెడ్ ఫీజు కడతారు, ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే మీ ఫీజు మీకు రిటర్న్ ఇచ్చేస్తారు, అటెంప్ట్ చేయకపోతే ఇవ్వరు. సో ఇదనమాట. ఇక నెక్స్ట్ చూస్తే ఏ విధంగా సెలెక్షన్ ఉంటుంది? రెండు ఎగ్జామ్స్ అండి, సిబిటి వన్, సిబిటి టూ, రెండింటికి సిలబస్ ఒకటే. కాకపోతే సిబిటి వన్లో తొంభై నిమిషాల్లో వంద క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, సిబిటి టూలో అదే తొంభై నిమిషాల్లో నూట ఇరవై క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలి. అది డిఫరెన్స్ అనమాట. సిబిటి వన్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్ నలభై మార్కులు ఉంటాయి. జనరల్ అవేర్నెస్లో ఏముంటుంది మనకి? Current affairs, history, geography, polity ఇవన్నీ కూడా ఉంటాయి. మరి వీటికి సంబంధించిన క్లాసులు మీకు ఉచితంగా కావాలనుకుంటే కామెంట్లో ఒక యూట్యూబ్ ఛానల్ పిన్ చేశాను. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా ఉచితంగా క్లాసెస్ డైలీ కరెంట్ అఫైర్స్ అన్నీ వస్తాయి. అలాంటి సబ్జెక్ట్ ఛానల్స్ ఎంకరేజ్ చేయండి ఫస్ట్, మీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే మ్యాథమెటిక్స్. మ్యాథ్స్ అనగానే నాన్ మ్యాథ్స్ వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. టెన్త్ క్లాస్ రేంజ్లో మ్యాథ్స్ ఉంటాయి. మరి నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా టెన్త్ క్లాస్ వరకు మీరు మ్యాథ్స్ చదివారు కదా, ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే మా క్లాసెస్ ఉన్నాయి, షార్ట్ కట్లో కొట్టేస్తారనమాట మా ఫ్యాకల్టీస్ కూడా. సో అట్లాంటి క్లాసెస్ తీసుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఇది ఒక థర్టీ మార్క్స్ ఉంటాయి. మరి మ్యాథమెటిక్స్లో trigonometry, algebra, time and distance, time and work, mensuration, BODMAS, L C M, H C F, ఇవి సిలబస్. అదేవిధంగా రీజనింగ్ చూసుకుంటే verbal reasoning, non verbal reasoning, coding, decoding, relation test, ఇవన్నీ కూడా రీజనింగ్ టెస్ట్, రీజనింగ్ సిలబస్ ఉంటుంది. ఇక జనరల్ అవేర్నెస్ సబ్జెక్ట్స్ చెప్పాం కదా, ఈ విధంగా మీకు సిబిటి వన్ అనేటువంటిది ఉంటుంది. సిబిటి వన్ క్వాలిఫై అయిన తర్వాత C B T two same syllabus but weightage difference అనమాట. నూట ఇరవై మార్కులకి తొంభై నిమిషాలు. కాకపోతే ఇక్కడ జనరల్ అవేర్నెస్ కి అక్కడ నలభై కదా, ఇక్కడ యాభై మార్కులు, అక్కడ ముప్పై ముప్పై కాబట్టి ఇక్కడ ముప్పై ఐదు ముప్పై ఐదు మార్కులు అనమాట. సో ఈ విధంగా మీకు maths, general intelligence, reasoning, general awareness ఇదే సిలబస్ అనమాట. ఈ సిలబస్ కూడా కొట్టేశాక ఈ ఎగ్జామ్ కూడా క్వాలిఫై అయిపోయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెడికల్ టెస్ట్ లో మీకు హై అనేటువంటి చూస్తారు, కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదని చెక్ చేస్తారు అనమాట. అది కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరి సాలరీ ఎంత ఉంటుంది, ఇదే కదా ఇంపార్టెంట్ ఏ జాబ్కైనా మనకి. సో మరి సాలరీ ఎంత ఉంటుందంటే థర్టీ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ అందరికీ ఒకటే ఉంటుందంటే ఉండదు. మీరు మీకు వచ్చినటువంటి పోస్టింగ్ వచ్చినటువంటి స్టేషన్ మీద కూడా ఉంటుంది. అంటే class one station, class two అట్లా, అంటే సిటీస్ని బట్టి, టౌన్స్ని బట్టి, విలేజెస్ని బట్టి ఉంటాయి కదా, అక్కడ ఉండే మీకు ఎక్స్పెండిచర్ బేస్ చేసుకుని సాలరీ ఉంటుంది థర్టీ థౌసండ్ ప్లస్. దీంతో పాటు హౌస్ రెంట్ అలవెన్స్, మీ పిల్లలకి ఎడ్యుకేషన్ బోనస్, అదేవిధంగా ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, ఓటీ చేస్తే ఒక ఎక్స్ట్రా డ్యూటీస్, ఓటీ, అన్ని అలవెన్సెస్ మీకు యాడ్ అయిపోతాయి. సో మంచి సాలరీ వస్తుంది, మంచి డిగ్నిఫైడ్ జాబ్, మంచి షర్ట్ కదలకుండా ఉండేటువంటి జాబ్. మీకు రైల్వేలో కొన్ని గ్రూప్ డి పోస్టులు ఇవన్నీ చూసుకుంటే పాపం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. టెక్నీషియన్ పోస్టులు హార్డ్ వర్క్ చేయాలి, అంత అవసరం లేదు, ఆఫీసర్ కేటగిరీ అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే ప్రమోషన్స్. మరి టికెట్ కలెక్టర్ దగ్గర ఆగిపోతావు నువ్వు ఒకవేళ ఇందులో జాయిన్ అయితే కాదు. ఫస్ట్ నీకు నెక్స్ట్ కొంతకాలం జాబ్ చేసిన తర్వాత టికెట్ ఎగ్జామినర్ టీటీఈ దాకా వెళ్తావు అనమాట. ఇది లెవెల్ త్రీలో ఉంటుందండి. తర్వాత senior ticket examiner level five కేటగిరీకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత డిప్యూటీ చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్, ఇది లెవెల్ సిక్స్. తర్వాత చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్, ఇది లెవెల్ సెవెన్. ఇంతవరకు కూడా నువ్వు రిటైర్ అయ్యేలోపు ఆ రేంజ్ లో ప్రమోషన్ వచ్చేస్తుంది. సో the best job అని చెప్పుకోవచ్చు. డిగ్నిఫైడ్ జాబ్, షర్ట్ కదలకుండా ఆఫీసర్లో వైట్ అండ్ వైట్ వేసుకుని హ్యాపీగా మనకి రైల్వే స్టేషన్ లో మనకు కనపడుతుంటారు కదా, అట్లాంటి ఉద్యోగం అనమాట ఇది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కొట్టచ్చు. దీనికి చేయాల్సిందల్లా మీరు ఏంటంటే ఒక తొమ్మిది నెలలు ప్రపంచాన్ని మర్చిపోయి మంచి బుక్స్ పెట్టుకుని, మంచి గైడ్ని పెట్టుకుని, మంచి క్లాసెస్ పెట్టుకుని సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, ఈజీగా జాబ్ కొడతారు. Thank you.